శ్రీకాకుళం పోలియో నిర్మూలనే ప్రభుత్వ ధ్యేయం. పోలియో నిర్మూలనే ప్రభుత్వ ముఖ్య ధ్యేయమని, పోలియో రహిత జిల్లాగా శ్రీకాకుళం చూస్తున్నామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. వైద్య ఆరోగ్య శాఖ నిరంతరం శ్రమిస్తుందని, బూతులలో ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు ఈ సేవలు అందిస్తారని, తల్లిదండ్రులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని, తద్వారా రాబోయే తరాలను ఈ వ్యాధి నుండి కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం నుండి డాక్టర్ మీనాక్షి, శ్రీకాకుళం జిల్లా వైద్య శాఖ అధికారి అనిత, మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ఆరోగ్య అధికారి, పట్టణ అధ్యక్షులు పాండ్రంకి శంకర్, ఇతర వైద్య సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నిర్మూలించడానికి ప్రతి ఐదు సంవత్సరాలలోపు బిడ్డకు పోలియో చుక్కలు వేసి తద్వారా ప్రపంచవ్యాప్తంగా పోలియో నిర్మూలి ప్రతి బిడ్డకి వన్ మినిట్.
చేయి తీయండి మేడం.
మేడం మీరు వెనక్కి రండి అమ్మా, ఫోటోలు తీయడానికి కావడం లేదు.
అమ్మ మరీ చిన్న పసిపిల్లలు ఒకరిద్దరిని పెడితే ఇంకా మొక్కలు మాత్రమే. అమ్మా మీరు అవతలకి వెళ్ళిపోండి.
ఏ మరీ ఘోరమండి.
బ్యాక్ రండి సార్, మీరు చేయి తీయండి, చేయి తీయండి సార్.
చేయి తీయండి అమ్మ చేయి
చేయి తీయమ్మా.
అమ్మా చేయి తీసండి అమ్మా మీరు.
పాండ్రంగి వరకు కనిపిస్తుంది.